క్రైస్తవ్యానికి ఒకే ఒక ప్రమాణం, అది బైబిల్. దీనికి మించిన ప్రమాణం లేదు. పోపును ఎదిరించడానికి మార్టిన్ లూథర్ కారణం బైబిల్. ఒక కేథలిక్ సన్యాసిగా, మత సన్యాసిగా, మాంక్గా బైబిల్ చదువుతూ ఉంటే సడన్గా ఓ రోజున ఆయన దృష్టి రోమాపత్రిక మూడో అధ్యాయం మీద పడింది. అక్కడున్నటువంటి వాక్యాలు ఆయనకు కనువిప్పు కలిగించాయి. అప్పటిదాకా ఈ వాక్యాన్ని అందరూ చదవడానికి లేదు, మీకు తెలుసా? ఇది లాటిన్లో ఉండేది, ఇది గ్రీక్లో, హీబ్రూలో ఉండేది. ఆ భాష ఎవరికి రాదు, పండితులకు మాత్రమే పరిమితం. మార్టిన్ లూథర్ ఒకటి నమ్మాడు, వాక్యాన్ని కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే ప్రజలు సంకెళ్ల నుంచి విడుదలవుతారు, పోపు అణచివేత నుంచి, అబద్ధాల నుంచి, అసత్యం నుంచి బయటకు వస్తారు, సత్యదేవుణ్ణి తెలుసుకుంటారు అని నమ్మాడు. అందుకనే జర్మనీలోకి దాన్ని ట్రాన్స్లేట్ చేశాడు వాడుక భాషలోకి. అదే సమయంలో అద్భుతం ఏమిటంటే జాన్ గుటెన్బర్గ్ ప్రింటింగ్ మెషిన్ని కనుక్కున్నాడు. మొట్టమొదట అచ్చైనటువంటి బైబిల్ పుస్తకం బైబిల్. వాక్యానికి ప్రాధాన్యత. విలియం కేరీ భారతదేశానికి ఎందుకు వచ్చాడంటే అందరికీ, భారతీయులందరికీ సువార్త చెప్పడానికి వచ్చాడు. వచ్చేటప్పటికి భారతీయుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. సాంఘిక దురా దురా దురాచారాలతో మగ్గిపోతున్నారు, మూఢ నమ్మకాలతో మగ్గిపోతున్నారు. చదువు కూడా రాదు వాళ్ళకి. బైబిల్ ఇద్దామంటే చదువుకోలేరు. అందుకని ముందు వాళ్ళని సంస్కరించి, వాళ్ళకి చదువు చెప్పి, చదవడం నేర్పించి, ఆలోచించడం నేర్పించి, అప్పుడు నలభై భాషల్లో బైబిల్ని ఇచ్చాడు. ఎందుకంత కష్టపడ్డాడు? వాక్యం క్రైస్తవ్యానికి ప్రమాణం. అసలు క్రైస్తవం వాక్య కేంద్రితంగా ఉంటుంది. అది తప్పు దిద్దడానికి, ఉపదేశించడానికి, నీతి యందు శిక్ష చేయడానికి, ఖండించడానికి ప్రమాణం.